భువనేశ్వర్లోని లింగరాజ ఆలయం. సుమారు పది కిలోమీటర్ల వరకు కనిపించే గోపురం, వందకు పైగా ఉపాలయాలను ఒకే చోట చూడగలగటం ఇక్కడ విశేషం. శివాలయాల్లో విష్ణుమూర్తి విగ్రహాలు, వైష్ణవాలయాల్లో శివలింగాలు తక్కువగానే కనిపిస్తాయి. కానీ ఈ లింగరాజ ఆలయంలో మాత్రం శివలింగాన్ని హరిహరుల స్వరూపంగా పూజిస్తారు. అందుకే స్వామిని బిల్వదళాలతో పాటు తులసి ఆకులతోనూ అర్చిస్తారు. శివ విష్ణుమూర్తి అర్చనలు జరుగుతాయి. కళింగ రాజుల కళా నైపుణ్యాన్ని ప్రతిబింబించేలా నిర్మించిన ఈ ఆలయంలోని ప్రధాన గోపురం సుమారు పది కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుంది. సోమవంశ రాజైన యయాతి కేసరి ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మిస్తే ఆ తర్వాత గంగరాజులు అభివృద్ధి చేశారట. స్థల పురాణం. ఓసారి పరమేశ్వరుడు తనకు కాశీతో పాటు భువనేశ్వరు ప్రాంతము ఇష్టమని పార్వతీదేవితో చెప్పాడట. దాంతో పార్వతీదేవి పశువులను కాచే గొల్లభామగా మారి ఇక్కడకు వచ్చిందట. ఆ సమయంలో కృతి, వాస అనే ఇద్దరు అసురులు అమ్మవారిని చూసి తమని వివాహమాడమంటూ వేధించటంతో పార్వతీదేవి ఆ రాక్షసులను సంహరించిందట. అప్పుడు పార్వతీదేవికి కలిగిన దాహాన్ని తీర్చేందుకు, ఆగ్రహాన్ని అదుపు చేసేందుకు పరమేశ్వరుడు ఇక్కడకు వచ్చి బిందుసాగర్ అనే సరస్సును సృష్టించి ఆ తర్వాత ఈ ప్రాంతంలోని మామిడి చెట్టు కింద స్వయంభువుగా కొలువుదీరారని కథనం.